హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆగస్టు మాసంలో 13వ తేదీ మంగళవారం తిథి నాడు thularasi జాతకులు మీ జీవితంలో జరగబోతున్న పరిస్థితుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో మీకు చాలా ముఖ్యమైనదిగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజున మీకు ఒక గండం పొంచి ఉన్నది, అది కూడాను వాహన ప్రమాదం జాగ్రత్త. ఈ పరిస్థితి మాత్రం మీకు ఈ రోజున కలుగుతుంది. మీ మనసు కూడా ఈ రోజున జంకుతుంది. ఎందుకంటే అంతటి విచిత్ర పరిస్థితులు ఈ రోజున కలగబోతున్నాయి. గోచార రీత్యా మీ జాతకంలో అయితే ఈ పరిస్థితి తలెత్తక మానదు. ఎందుకంటే ఈ రోజున మీకు అంతా కూడాను నరదృష్టి ప్రభావం అధికంగా ఉండబోతుంది. చెడు ఫలితాలే కలగబోతున్నాయి. అయితే మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి మీ జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సిందే. ఈ దేవత ఆరాధన ఈ రోజు తప్పక చేయండి. మీ యొక్క పరిస్థితుల నుంచి మీరు గట్టెక్కగలుగుతారు. అలాగే మనస్ఫూర్తిగా నమ్మకంతో thularasi వారి జాతకులు ఈ రోజున ఈ చిన్న తేలికపాటి పరిహారాన్ని చేయండి. నిర్లక్ష్యాన్ని వహించవద్దు, నమ్మకంతో చేయండి. అది కూడా కులదైవాన్ని లేదా ఇష్ట దైవాన్ని మనసులో స్మరించుకుంటూ ఇలా చేస్తే గనక తప్పక పరిస్థితుల ప్రభావం నుంచి గట్టెక్కగలుగుతారు. దైవ బలం మిమ్మల్ని రక్షిస్తుంది. అంతేకాకుండా ప్రకృతి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటుంది. అయితే అసలు ఈ రోజున ఎటువంటి పరిస్థితులు thularasi వారి జాతకులు పొందుకోబోతున్నారు, వాహన గండం ఏ రూపంలో మిమ్మల్ని కబళించబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi వారి జాతకులు ఈ రోజున పలు రకాలైనటువంటి కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. సాధ్యమైనంత వరకు కూడాను ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, దూర ప్రయాణాలకు వెళ్లవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ రోజున ఇంటి నుండి బయటకు వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు ఒక పని చేయాలి, చేసి తీరాలి. అది ఏమిటంటే గనక మీ యొక్క కన్న తల్లి వద్ద నిండు మనసుతో ఆశీర్వాదాలు తీసుకోండి. మీరు జీవితంలో పైకి వస్తున్నారు, మీరు అలాగే జీవితంలో ఎన్నో రకాలుగా సాధిస్తున్నారు, అనుకున్నవి అనుకున్నట్లుగా పూర్తి చేస్తున్నారు పనులను. ఇంత బాగా మీకు సమాజంలో పేరు రావడం చూసి ఓర్వలేక అందరూ మిమ్మల్ని చూసి దృష్టి పెడుతున్నారు. ఈ యొక్క నరదృష్టి ప్రభావం ఈ రోజున thularasi జాతకుల మీద అధికంగా ఉంటుంది. ఇది మీ జీవితం మీద ఎంతో ఊహించని విధంగా మార్పును తీసుకురాబోతుంది. ఈ రోజున మీ గోచార ఫలితాల రీత్యా ఈ గండం అయితే పొంచి ఉన్నది. వాహన ప్రమాదం తస్మాత్ జాగ్రత్త. మనం మామూలుగానే వెళ్తామండి, జాగ్రత్తగానే వెళ్తాము, అన్ని రకాల ట్రాఫిక్ నియమాలు పాటిస్తూనే వెళ్తాము. అయినప్పటికీ కూడాను ఎదుటి వారు అంతే జాగ్రత్తగా రావాలి అని ఏమీ లేదు కదండి. కాబట్టి జాగ్రత్తగా మనమే ఉండాలి. ఒకటికి పలుమార్లు చెప్తున్నా కూడాను మీరు జాగ్రత్తగా ఉండకుండా నిర్లక్ష్యం వహిస్తే గనక ఈ రోజున ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడమే కాకుండా గాయాల పరంగానే కాకుండా ప్రాణ గండం కూడా పొంచి ఉండవచ్చును. గాయాలతో ఆగదండి. ఈ రోజున పరిస్థితి అస్సలు బాగోలేదు. మిమ్మల్ని మానసికంగా కూడా కృంగతీస్తుంది. శారీరక బాధలే కాదండి, మానసిక రుగ్మతలు కూడా ఎక్కువయ్యే అవకాశాలు మాత్రం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మీరు ఈ రోజున ఏ పరంగా అయినా కూడాను మీరు వెళ్లవలసిన పని ఉంటే గనక పోస్ట్ పోన్ చేసుకునే ప్రయత్నం చేయండి, అంతేకాని దూర ప్రయాణాలు చేయొద్దు. అయితే ఒకవేళ చేయాల్సి వస్తే ఇక ఖచ్చితంగా తప్పదు అనుకుంటే మాత్రము ఒక చిన్న పని చేయండి. మీరు దూర ప్రయాణాలు చేసేటప్పుడు ప్రభుత్వ రంగ వాహనాల్లో మాత్రమే ప్రయాణాలు చేయండి. అంటే ప్రభుత్వపరమైన వాహనాలు అంటే కారు కావచ్చు, బస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అది ప్రభుత్వ సంస్థల వాహనాలు అయి ఉండాలి. అలాగే మీరు ప్రయాణం చేయండి. లేకపోతే గనక ఎవరైనా సరే వేరే వారు మీ అనునాయిలు కావచ్చు, లేకపోతే మీరు చెబితే వినేవారు కావచ్చు, లేకపోతే మీ మనసుకు దగ్గరైన వారు కావచ్చు, వారి యొక్క వాహనాల్లో మాత్రమే బయటికి వెళ్ళండి. సెల్ఫ్ డ్రైవింగ్ చేయొద్దు. అందులోన ఈ రోజున ఆల్కహాల్ ను సేవించి మీరు డ్రైవ్ చేస్తే గనక ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త. అలాగే ఇంట్లో సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ ఇవి అన్ని కూడా ఆలోచించుకుంటూ తలచుకుంటూ బాధపడుతూ మీరు ఈ విధంగా ఈ రోజున డ్రైవింగ్ చేస్తే గనక ఖచ్చితంగా రోడ్డు ప్రమాదాల బారిన పడే అవకాశాలు మాత్రం పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఈ ప్రమాదాల నుంచి ఎవరు మిమ్మల్ని కాపాడలేకపోతారో. కావున మీరు ఈ జాగ్రత్తలు తప్పక తీసుకోండి. ఒక్కసారి ఆలకించండి. ఆలకించి పాటిస్తే గనక మీ యొక్క జీవితాన్ని ప్రమాదపు అంచుల్లోకి నెట్టకుండా కాపాడుకున్న వారు అవుతారు. మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు కూడాను ప్రశాంతంగా ఉండవచ్చును. మీకు ఏదైనా అయితే గనక బాధపడేవారు చాలా మందే ఉంటారు. ఎందుకంటే thularasi వారి జాతకులంటే అందరికీ మక్కువ ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క తత్వం అటువంటిది. అందరికీ సహాయం చేసే ధోరణి కలిగిన thularasi వారి జాతకులకు ఏదైనా చిన్న ప్రమాదం కలిగిన కుటుంబంలో అందరూ కూడాను బాధపడతారు. మీ కన్న తల్లిదండ్రుల గురించి ఒక్కసారి ఆలోచించండి. మీకు ఏదైనా అయితే గనక వారు విలవిల్లాడిపోతారు. కావున వీటిని అన్నింటినీ కూడాను దృష్టిలో ఉంచుకుని మీరు ఈ రోజున ఈ జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. అలాగే ఈ రోజున మీరు చేయవలసినటువంటి ఇంకొక మరీ ముఖ్యమైన పని ఏమిటంటే గనక ఈ చెడు పరిస్థితుల నుంచి బయటపడడానికి ఖచ్చితంగా మీరు ఈ రోజున సమయాన్ని కుదుర్చుకుని శివాలయానికి వెళ్ళండి, పరమశివుణ్ణి దర్శించుకోండి. అలాగే మీ చేతితో ఒక్క బిల్వ పత్రాన్ని అయినా కూడాను పరమశివునికి సమర్పించండి. అలాగే మీకు స్తోమత ఉంటే గనక ఈ రోజున శివాలయంలో అన్నార్థులకు ఏదైనా ఆహార పదార్థాలను కానీ వస్త్రదానాన్ని కానీ చేయండి. ఇలా చేయడం ద్వారా పేదల యొక్క ఆశీస్సులు భగవంతుని ఆశీస్సులతో సమానమండి. ఖచ్చితంగా ఇలా చేయండి. అలాగే ఈ రోజున మీరు చేయవలసినటువంటి పరిహారం విషయానికి వస్తే గనక దేవాలయంలో అయినా మీ ఇంటి పూజ గదిలో అయినా కూడాను మీరు ఇష్టదైవం లేదా కులదైవం పటం ముందు ఒక నిమ్మకాయను పెట్టండి. అలా నిమ్మకాయను ఉంచి మీరు మీ యొక్క పూజను పూర్తి చేయండి. ఆ తర్వాత అంటే దీపాన్ని వెలిగించి ఇష్టదైవం కులదైవానికి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు ఆ నిమ్మకాయను చేతిలోకి తీసుకుని మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. కష్టాలు తొలగిపోవాలి, ధనం రావాలి, అప్పుల ఊబి నుండి బయటపడాలి. మీ యొక్క సమస్య ఏదైనా కోరిక ఏదైనా చెప్పుకోండి. ఇక ఆ సమస్య కోరిక చెప్పుకున్న తర్వాత ఇక నిమ్మకాయను తీసుకుని మీ ఇంటి నుండి బయటకు రండి. బయటకు వచ్చిన తర్వాత మీ తల చుట్టూరా 3 సార్లు సవ్య దిశలో, అలాగే తల చుట్టూరా అపసవ్య దిశలో 3 సార్లు తిప్పండి. అలాగే తల భాగం నుంచి కాలి వేలు వరకు కూడాను బొటన వేలు వరకు కూడా 3 సార్లు దిగదుడిచినట్లు దుడిచేయండి. ఆ తర్వాత నిమ్మకాయను తీసుకుని ఇంటి నుండి దూరంగా బయటకు రండి. ఎక్కడైనా నిర్జన ప్రదేశం కావచ్చు, పారే నీరు కావచ్చు, సైడ్ కాల్వలు ఉన్నా కూడాను అక్కడ విసిరేయండి. ఆ తర్వాత వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. ఒకవేళ దుస్తులు మార్చుకుని స్నానం చేసే వీలుంటే స్నానం చేసి ఇంట్లోకి వచ్చేయండి. ఇలా ఈ రోజున తప్పక చేయండి. మీ మీద ఉన్న నరదృష్టి ప్రభావం మొత్తం కూడాను నిమ్మకాయ లాగేసుకుంటుంది. నిమ్మకాయకు చాలా శక్తి ఉంటుందండి. దృష్టి ప్రభావం నుంచి మిమ్మల్ని సెకండ్స్ లోనే బయటపడేస్తుంది. ఈ రోజున ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించండి. ఇలా చేస్తే మంచి జరుగుతుంది, చెడు తొలగిపోతుంది, ఇంట్లో ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, thularasi వారి జాతకులకు ఆగస్టు మాసంలో 13వ తేదీ మంగళవారం తిథి నాడు ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు ఈ రోజున పొందుకోబోతున్నారు. వాహన ప్రమాదం మిమ్మల్ని కబళించేస్తుంది. ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఈ దేవత ఆరాధన మీకు ఉపయుక్తంగా ఉంటుంది. ఈ పరిహారం తప్పక పాటించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.